మీరు ఎప్పుడైనా త్రిఫల నీరు గురించి విన్నారా? ఉదయం లేవగానే ఖాళీ కడుపుతో త్రిఫల నీరు తాగితే ఎంత బెనిఫిట్స్ ఉంటాయో వింటే ఆశ్చర్యపోతారు. సింపుల్ గా చెప్పాలంటే ఇది మీ శరీరానికి ఒక సహజ క్లీనర్ గా పనిచేస్తుంది. రాత్రి అంతా శరీరంలో పేరుకుపోయిన టాక్సిన్స్ ని బయటకు పంపిస్తుంది. త్రిఫల అనేది మూడు పండ్ల మిక్స్, హరద్, బహేదా, ఆమ్లా. ఈ మిశ్రమం శరీరానికి చాలా హెల్దీ. ప్రతిరోజు త్రిఫల నీరు తాగితే మలబద్ధకం సమస్య తగ్గిపోతుంది, జీర్ణక్రియ బాగుంటుంది. ఇంకా ముఖ్యంగా Weight Loss కి ఇది ఒక న్యాచురల్ సొల్యూషన్. శరీరంలో మెటబాలిజం పెంచి కొవ్వును కరిగిస్తుంది. కొంతకాలం క్రమం తప్పకుండా తాగితే పొట్ట చుట్టూ ఉన్న ఎక్స్ట్రా ఫ్యాట్ కూడా తగ్గిపోతుంది. అంతేకాదు, నోటి పూతలు, మౌత్ అల్సర్స్ తో బాధపడే వాళ్ళకు కూడా ఇది చాలా హెల్ప్ అవుతుంది. త్రిఫలలో ఉన్న న్యాచురల్ యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ నోటి ఇన్ఫెక్షన్స్ ని తగ్గిస్తాయి. ఇంకో బోనస్ బెనిఫిట్ ఏంటంటే జుట్టు సమస్యలకు కూడా ఇది బెస్ట్. త్రిఫల నీటితో జుట్టు కడిగితే హెయిర్ రూట్ స్ట్రాంగ్ అవుతాయి, హెయిర్ ఫాల్ తగ్గిపోతుంది, జుట్టు హెల్దీగా గ్రో అవుతుంది. ఇప్పుడు ఈ త్రిఫల నీటిని ఎలా తయారు చేయాలో చూద్దాం. చాలా ఈజీ. రాత్రి ఒక గ్లాస్ నీటిలో ఐదు నుంచి ఎనిమిది గ్రాముల త్రిఫల పొడిని వేసి నానబెట్టండి. ఉదయం లేవగానే ఆ నీటిని సగం అయ్యే వరకు మరిగించండి. వడకట్టి గోరువెచ్చగా తాగండి. అంతే. జుట్టు కోసం అయితే త్రిఫల పొడి గుడ్డలో కట్టి నీటిలో నానబెట్టి మరుసటి రోజు ఉదయం ఆ నీటితో జుట్టు కడగండి. త్రిఫల నీరు చౌకైనది, అందుబాటులో ఉండేది, సూపర్ ఈజీగా తయారయ్యేది. కానీ ఇచ్చే బెనిఫిట్స్ మాత్రం అద్భుతమైనవి. ఉదయం లేవగానే రెండు నిమిషాల టైం కేటాయిస్తే చాలు. క్రమం తప్పకుండా తాగితే మీరు మీ బాడీలో తేడా ఫీల్ అవుతారు. లైట్ గా అనిపిస్తుంది, స్కిన్ గ్లో అవుతుంది, హెయిర్ కూడా హెల్దీగా ఉంటుంది. కాబట్టి హెల్దీ లైఫ్ స్టైల్ కి ఈ చిన్న హ్యాబిట్ ని యాడ్ చేసుకోండి. సహజంగా శరీరాన్ని ఫిట్ గా, యాక్టివ్ గా ఉంచడానికి త్రిఫల నీరు ఒక సింపుల్ సొల్యూషన్.